ఒక ఏమండి చాకలోడికి ఏమండి వాళ్ళ ఇంట్లో ఒక కుక్క ఒక గాడిద ఉన్నాయంట. హల్లెలూయా. గాడిద ఎందుకు? బట్టలు మోయడానికి. ఏమండి బట్టలు ఆ చాకరేవు దాకా పట్టుకెళ్ళాలా? ఉతికిన బట్టలు గాడిద మీద వేస్తాం, మళ్ళీ అది మోసుకుంటూ రావాలా, దాన్ని ఆరబెట్టాలా, ఎండబెట్టాలా, అమ్మిని మళ్ళా అవన్నీ ఆరిపోయినాయి మళ్ళీ ఎవరింటికి వాళ్ళకి పట్టుకెళ్ళి మోసుకెళ్ళి ఇవ్వాలి. కాబట్టి ఒక గాడిద ఉండేది. కుక్క దేనికి? మరి విలువైన బట్టలు వస్తాయి కదా, అవి రాత్రులు ఎవరు దొంగలు పడి పట్టుకుపోకుండా కుక్క కాపలాగాయాలి రాత్రంతా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు ఒక రోజున ఏమంటే కుక్క యజమాని మీద అలిగింది. అమ్మ ఎవరు? కుక్క చాకలాయన మీద అలిగింది. మరి దానికి ఓ ముక్క తక్కువ వేసాడో ఓ ముద్ద తక్కువైందో తెలియదు కానీ మొత్తానికైతే అలిగింది. స్తోత్రం చెప్పండి. అలిగి దీనికోసమే కదండి, ముక్క కోసం ముద్ద కోసమే. ఏమండి కుక్కలు అలిగినా దానికోసమే, మనుషులు అలిగినా మాట్లాడలేదు. హల్లెలూయా. ఓ ముక్క తక్కువైతే అలుగుతాం, ఓ ముద్ద తక్కువైతే అలుగుతాం మనం. స్తోత్రం చెప్దామా? ఎప్పుడు తినలేనట్టు. హల్లెలూయా. స్తోత్రం చెప్దామా? అలిగింది. అలిగిన తర్వాత అలిగి ఏం చేసింది తెలుసా? నాకు పెట్టలేదు కాబట్టి నేను నా పని చేయను, మొరగను నేను అని చెప్పి బీసుమించుకొని కూర్చుంది. వింటున్నారండి? బిగుసుకుపోయి ఇక మొరగడం మానేసింది. చూడు చూడు ఆ రోజే ఇంట్లో దొంగలు పడ్డారు. అమ్మ వింటున్నావా? ఆ రోజే కుక్క కోపగించిన రోజే ఇంటికి దొంగలు వచ్చారు, బట్టలు ఎత్తుకుపోవడానికి వచ్చారు. వచ్చి అన్ని వాళ్ళు కుక్కను చూస్తున్నారు కానీ కుక్క వీడికి భలే జరిగిందిరా, నా విలువేంటో తెలియజెప్తా నేను అని చెప్పి మొరగడం మానేసి అట్టే చూస్తుంది. హల్లెలూయా. అట్టే చూస్తుంటే అప్పుడు గాడిద అంటుందంట, మొరగవే ప్లీజే, పాపం నీకు అన్నం పెట్టాడు కదా రోజు, ఏదో చిన్నది ఏదో మాట అన్నందుకు కోపగించుకున్నట్లుంటావా, మన యజమాని నష్టపోతాడు, మొరుగు, నీ పన్ను చేయంట చేయట్లేదు. అప్పుడు గాడిద కొంచెం విశ్వాసం ఎక్కువ, విశ్వాసం ఎక్కువ కాబట్టి నువ్వు మొరగపోతే నేను మొరుగుతా అని చెప్పి గాడిద అరవడం మొదలెట్టింది. అమ్మ విన్నా? గాడిద అరుస్తావంటే ఏం తెలుస్తుంది? దీనికి తిన్నది అరక్క నన్ను నిద్ర పాడు చేస్తుందని చెప్పి యజమాని కసురుకుంటా ఉన్నాడు. అయినప్పటికీ ఇంకా గట్టి గట్టిగా మొత్తుకుంటుంటే నిద్దట్లో పక్కన ఏదో అంటే అది ఇచ్చుకొని కొట్టిండు. దేన్ని? చచ్చి ఊరుకుంది. తగలకుండా చోట తగిలింది, చచ్చిపోయింది. పొద్దున్న లేసేటప్పటికి ఇంట్లో ఉన్నటువంటి అన్ని దొంగోడు ఎత్తుకుపోయాడు. అప్పుడు అర్థమైంది. ఏమర్థమైంది? ఓహో, గాడిద ఆ దొంగను చూసి నన్ను లేపడానికి అరిసింది కానీ నేను అర్థం చేసుకోకుండా దీన్ని కొట్టాను అని బాధపడి, కుక్క మెలకుగానే ఉంది, ఇది అరవలేదు, దీనివల్ల నాకు ఇంత నష్టం కలిగిందని కావాలని దాన్ని చంపేశాడు.
చూడండి, ఒకటేమో తను చెయ్యాల్సిన పని చేయకపోవడం వల్ల ఒకటి చేస్తే, చెయ్యకూడని పనుల్లో తలబెట్టి ఏలు పెట్టి చేయి పెట్టడం వల్ల ఇంకొకటి చచ్చింది. స్తోత్రం చెప్పండి. అర్థమైందండి? మీకు అర్థమవుతుందా? అందుకే ఎవరి పని వాళ్ళు చేస్తే అక్కడ ఆశీర్వాదం. దైవజనుడిగా నా పని నేను చేస్తే నీకు ఆశీర్వాదం. సంఘంగా సంఘ పెద్దలుగా మీ పని మీరు చేస్తే సంఘానికి క్షేమం, ఆశీర్వాదం. ప్రభు స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ దైవజనుడి యొక్క బాధ్యతలు, దైవజనుడి బాధ్యత ఏంటో తెలుసా బిడ్డలారా? నీ కొరకు ప్రార్థించాలా, సేవకురాలు నీ కొరకు నీ కుటుంబం కొరకు కన్నీళ్లు కార్చాలా, ప్రార్థించాలా. ఏమండి అయ్యా నా సంఘానికి ఇంకా ఏం పెట్టాలయ్యా అని దైవజనుడు మోకరించి దేవుడి దగ్గర నుంచి ప్రార్థించి, ఇదిగో దైవ వాక్యాన్ని పట్టుకొని నీ ఎదుట నిలబడి బోధిస్తూ ఉంటే నీ ఆత్మ వర్ధిల్లుతూ ఉంటది, నీ ఆత్మలో నువ్వు ఎదుగుతూ ఉంటావు, నీ కుటుంబానికి ఆశీర్వాదం కలుగుతూ ఉంటది, దేవుని సన్నిధి నువ్వు అనుభవించగలుగుతూ ఉంటావు. ప్రభు స్తోత్రం చెప్పండి. అందుకే వీరంటా ఉన్నారు, మేము వాక్యం బోధించడం మానేసి బల్ల యొద్ద పరిచర్య చేయడం మీకు యుక్తము కాదన్నాడంతే. ప్రభు స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలారా, దైవజనుడి యొక్క బాధ్యత మొదటిది ఏంటమ్మా? దైవజనుడి పని ఏంటి చెప్పండి?
వాక్యం వాక్యం చెప్పడం, ప్రార్థన,
దైవజనుడి బాధ్యత ఏంటి? వాక్యానుసారంగా, నా సొంత మాటలో నేను చెప్పట్లేదు, యేసుక్రీస్తు అదే చెప్పాడు, అపోస్తులు కూడా అదే చెప్పారు.
వాక్యం బోధించడం సంఘానికి,
ఏంటండి వారి బాధ్యత?
వాక్యము బోధించడము, ప్రార్థన, సంఘం కొరకు ప్రార్థన చేయాలి,
వాక్యం బోధించాలా, సంఘ రక్షణ కొరకు, సంఘ కుటుంబాల క్షేమం కొరకు దైవజనుడు అనేవాడు, కాపరనేవాడు వారిని కాపాడుట కొరకు ప్రార్థనలో ఉండాలా. హల్లెలూయా. దైవజనుడి యొక్క బాధ్యత ఏంటి? యేసు ప్రభు అన్నాడు, నా గొర్రె పిల్లలను మేపు, నా గొర్రె పిల్లలను కాయి. అంటే నువ్వు వాక్యం బోధించు, వారి యొక్క రక్షణ కొరకు ప్రార్థన చెయ్యి.
ప్రార్థన చేయి.
ఇది దైవజనుడికి దేవుడిచ్చిన పని. అదే పని ఇక్కడ అపోస్తులు కూడా ప్రస్తావిస్తూ ఉన్నారు. మేము ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగకుండా ఉంటాం. మేము ఈ పని చేయడం మానేసి బల్ల యొద్ద పని చేయడం, పరిచర్య చేయడం అది మీకు యుక్తము కాదు అన్నాడు. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. అమ్మ అర్థమైందండి? దైవజనుడు ఏమండి, ఇదిగో ఈ వాక్యం ప్రకటించే పని, మీ కొరకు ప్రార్థించే పని దైవజనుల కుటుంబంగా మేము చేయడం మానేసి, దేవుని బిడ్డలారా ఈ ఎక్కర్లేని భారాలన్నీ నెత్తి మీద పెట్టుకొని ఇవన్నీ నడిపించడం అనేది దేవుని వాక్యానుసారమైన పద్ధతి కాదు.
కాదు.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యగారు ఇది చేస్తే తప్ప, ఈ లైట్లు పెడితే తప్ప, చేపలేస్తే తప్ప, అంటే మీ రేంజ్ ఎంత మారిపోయిందా? ఏమన్నా మీరు చేపలు వేయలేరా, కుర్చీలు సదరలేరా మీరు అని ఒకవేళ మీరు మమ్మల్ని అడగొచ్చు. వేయగలం మేము, కుర్చీలు వేయగలం, చేపలు సర్దగలం. వెనకాల నా చెప్పులు కూడా లైన్లో పెట్టిన స్థితి నుంచి ఇక్కడ దాకా వచ్చాం మేము. స్తోత్రం చెప్పండి. ఇప్పటికీ చేయగలం. అయితే ఆ పని చేయడానికి మేము ఇప్పుడు ఏం ఆపి ఆ పని చేయాలి? మేము ప్రార్థన చేయడం మానేసి ఆ పని చేయాల.
వాక్యం ప్రార్థన చేయాలి, పని చేయాలి.
నేను వాక్యం కొరకు ప్రిపరేషన్ మానేసి నేను ఈ పనులు చేయాలా? స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలారా, ఆ పని సంఘంలో కూర్చున్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. ఈ పని అందరు చేయగలరా?
చేయలేరు.
చేయలేరు. ఈ పని దైవజనుడు తప్ప వేరొకరు చేయలేడు. చేసినా నీకు ఆశీర్వాదం కాదు. హల్లెలూయా. ఆ పని సంఘంలో ఎవరైనా చేయొచ్చు. ఆ పని కొరకు నేను ఈ పని ఆపు చేస్తే నువ్వు ఎట్లా పోషించబడతావు? నీ కొరకు ప్రార్థన చేసేటటువంటి దైవజనుడు ప్రార్థన మానేసి ఆ పనులు చేస్తే నీ కుటుంబానికి రక్షణ ఏముంటది? నీ కుటుంబానికి కాపుదల ఏముంటది? కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద. మాట్లాడలేదండి. దేవుని బిడ్డలారా, మేము చెయ్యలేక కాదు, చేస్తాం, చెయ్యగలం. కానీ ఈ పని ఆ పని చేసేటప్పుడు ఈ పని ఆగిపోద్ది. ఈ పని ఆగిపోతే అది నీకు దీవెన కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకే దైవజనుల మీద ఏ పనుల ఒత్తిడి రాకుండానే దేవుడు ఇదిగో ఇక్కడ కొంతమంది పెద్దలను, కొంతమంది పరిచారకులను నియమించమన్నాడు దేవుడు. వారిని ఎవరిని పడితే వారిని పెట్టొద్దు అన్నాడు. ఆత్మతో నింపబడిన వారై ఉండాల, జ్ఞానం కలిగిన వారై ఉండాల. ఏమండి, గొడవలకు కాలు దువ్వే వారి కింద ఉండకూడదు. సాత్వికమైన మనసుతో ఉండాలా. హల్లెలూయా. సెల్ఫ్ కంట్రోల్ కలిగిన వారుగా ఉండాలా. ఆశలకి అడియాసలకి పోయి దేవుని బిడ్డలారా దేవుని సంఘాన్ని పాడు చేసే వాళ్ళ కింద ఉండకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. తమను తాము అణుచుకొని తమ ఇష్టాలను చంపుకొని దేవుని పని కొరకు పరుగులెత్తే వారినే పెద్దలుగా నియమించమని తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో స్పష్టంగా రాయబడింది.